ధర్మంలో దైవం ఉన్నది, ధర్మంలో ఒక విశ్వ ప్రతిష్టంతా ఉన్నది. అది HD అంటే మనం చెప్పాలి అంటే అది ఒక హిందూ సనాతన ధర్మం HD. మంది HD, HSD కూడాను. ఎందుకంటే హిందూ సనాతన ధర్మం. మనం HD అంటే కేవలం కెమెరాలకు మాత్రమే పరిమితం చేస్తుంటాం, హై డెఫినిషన్ క్వాలిటీ అని. అది మనలో కూడా ఉండాలి. చూసే దాంట్లో హై డెఫినిషన్ క్వాలిటీ కెమెరాస్లో ఎంతటి క్లారిటీ ఉంటుందో ఈ కంటికి కూడా పరమాత్మ పుట్టుకతోనే హై డెఫినిషన్ క్వాలిటీ ఇచ్చాడు. దాంతో మనం ఏం చూస్తున్నాము అంటే మనము కామ్యమైనటువంటి దృష్టితో లోకాన్ని చూస్తున్నామే తప్ప చూడవలసిన దాన్ని అంతటి క్లియర్ డెఫినిషన్ క్వాలిటీగా మనం దేన్ని చూడట్లేదు. అందుకే పరమాత్మ ఏమన్నాడు, ఇటువంటి వాళ్ళ దగ్గర ఉంటే ఏమి లేకపోతే ఏమి అని ఆయన కూడా ఊర కూర్చున్నాడు. ఊర కూర్చోవటం అంటే ఆయన ఎప్పుడు ఈ లోకాన్ని సూర్యుడు తెల్లవారుతో చూడండి, అగ్ని, సూర్యుడు, వాయువు, బృహస్పతి, ఇంద్రుడు ఇవన్నీ కూడా రోజు నడిస్తే మనం నడుస్తాం, లేకపోతే నడవలేం. ఈ దేహం పుట్టాలి అంటే ధనమగ్నిర్ ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్ధవరుణం ధనమశ్నుతే. మనకు ఆకలి దప్పులేస్తే ఇందాక చెప్పాం, సూర్యో ఇంద్రో బృహస్పతి. గురువు దగ్గరికి పోతే మీకు సకల విద్యలని ఆయన అభ్యసింపచేస్తాడు. గురువు దగ్గరికి పోకపోతే, విద్యలు రాకపోతే, విద్యలో ఉన్నటువంటి మర్మాన్ని తెలుసుకోకపోతే ఈరోజు ఇన్ని ఎక్విప్మెంట్స్, ఇంతటి అద్భుతమైన